నమస్తే, welcome to Swetha news. ముందుగా హెడ్లైన్స్. సీఎంపై చొప్పదండి మాజీ ఎమ్మెల్యే ఫైర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ పై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన సుంకేర్. పూడికతీత పనులు పరిశీలించిన మంత్రులు. అధునాతన సాంకేతిక టెక్నాలజీ ద్వారా ఇసుక క్వారీలను పరిశీలించి దాని పనితీరుపై అడిగి తెలుసుకున్న మంత్రులు. ఘనంగా కొనసాగుతున్న డెబ్బై రెండవ రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు. ఈ పోటీలను తిలకించిన మంత్రి శ్రీధర్ బాబు. పెద్దపల్లి అయ్యప్ప స్వామి దేవాలయంలో పడి పద్దెనిమిది మెట్లు పూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం గణపతి హోమం మొదలుకొని సాయంత్రం పడి పూజ, మెట్ల పూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అయ్యప్ప స్వాములు పెద్ద సంఖ్యలో పాల్గొని మెట్ల పూజ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అయ్యప్ప ఆలయాన్ని రంగురంగుల పూలతో, విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు. మెట్ల పూజలో భాగంగా స్థానిక ఎమ్మెల్యే విజయ రమణారావు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాలధరులు పాటలు పాడుతూ, ఆటలాడుతూ భక్తి పారవస్యంలో మునిగిపోయారు. అనంతరం మాలధరులు అందరూ అల్పాహారం చేశారు. ఈ కార్యక్రమంలో మాలధరులతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రేణిగుంట వద్ద lower Maneru dam back water వద్ద అధునాతన సాంకేతిక టెక్నాలజీ ద్వారా పూడికతీత పనులు మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణలు పరిశీలించారు. అధునాతన సాంకేతిక టెక్నాలజీ ద్వారా ఇసుక క్వారీలను పరిశీలించి దాని పనితీరుపై అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణలో శ్రీరామ్ సాగర్, కడెం ప్రాజెక్టు, లోయరు మిడ్మానేరు డ్యాంలు పూడికతీతతో ఉండవలసిన నీటి కెపాసిటీ ఉండడం లేదన్నారు. తెలంగాణ ప్రభుత్వం ద్వారా రైతులకు ప్రాజెక్టు కెపాసిటీ నీటిని నింపేలా కార్యక్రమం తీసుకుందన్నారు. దాని టెక్నాలజీ పనితీరుపై మంత్రి వివేక్ వెంకటస్వామి, విప్ ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి చూశామన్నారు. గతంలో ఇసుక వ్యాపారంలాగా చూసేవారు, కానీ ఎవరికైతే ఇసుక ఉపయోగమో వారిని నామమాత్రంగా కేటాయించనున్నారు.
తెలంగాణలో శ్రీరామ్ సాగర్ కానీ, కడెం ప్రాజెక్టు కానీ, లోయర్ మానేరు కానీ, మిడ్ మానేరు కానీ పూడికతోటి ఎంతైతే నీటిని అందించాల్సిందో రైతులకు వాటి కెపాసిటీ ప్రకారంగా అందిస్తలేదని తెలంగాణ ప్రభుత్వం ఒక నూతన టెక్నాలజీ తోటి పూడిక తీతలు తీయడం ద్వారా రైతాంగానికి సరి అయినటువంటి ఆ ప్రాజెక్టు కెపాసిటీ అనుగుణంగా నీటి నిల్వలు చేసే ఉద్దేశం కొద్దీ కార్యక్రమం తీస్తా ఉంది. గౌరవ వివేక్ గారు, నేను, గౌరవ శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్ గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు దీన్ని ఒకసారి అసలు ఎట్లా సాంకేతికంగా పనిచేస్తుంది. గతంలో మేము రాజకీయాల్లో చాలా కాలంగా ఉన్నాం, మనం మామూలుగా ప్రొక్లైన్ పెట్టి తీస్తూ ఉండ్రి. ఇప్పుడు ఉసికే మట్టి వేరు చేసే విధానం ఎట్లుందో ఒకసారి చూద్దామని వచ్చినాం. ఇది నూతనంగా ఏర్పడ్డ సాంకేతికమైన దాంతో పూడికను తీయడం ద్వారా మరి చాలా కాలంగా కట్టబడ్డటువంటి ప్రాజెక్టుల యొక్క పూడికను వెలికి తీయడం ద్వారా వాటి యొక్క కెపాసిటీని ఇంప్రూవ్ చేసేటువంటి కార్యక్రమం. తప్పకుండా ఇది రైతాంగానికి అందరికీ మంచి జరుగుతుంది. అదేవిధంగా కన్జ్యూమర్ ఫర్ శాండ్ మేము మా ప్రధాన ఉద్దేశం ప్రభుత్వానికి కూడా గతంలో శాండ్ను ఒక మార్కెటింగ్ వ్యాపారం లాగా చూసారు, మేము అది కన్జ్యూమర్ రిక్వైర్మెంట్ లాగా చూస్తా ఉన్నాం. కాబట్టి అవి ఒకసారి పరిశీలన చేద్దామని వచ్చాం.
పెద్దపల్లి జిల్లా ఓదేల మండల కేంద్రంలో నూతన గ్రామ పంచాయతీ పాలకవర్గం నూతన ఒరవడికి శ్రీకారం చుట్టింది. ఓదేల గ్రామంలో ఇటీవల మరణించిన ఇందుర్తి రాయమల్లు కుటుంబ సభ్యులకు స్వయంగా మరణ ధృవీకరణ పత్రాన్ని గురువారం ఓదేల సర్పంచ్ కనికిరెడ్డి సతీష్ స్వయంగా ఇంటికి వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ సతీష్ మాట్లాడుతూ చనిపోయిన కుటుంబాలు బాధలో ఉంటారనే ఆలోచనతో గ్రామ పంచాయతీ మొదటి తీర్మానంగా ఈ నిర్ణయం తీసుకున్నామని, ఇక నుంచి తామే స్వయంగా బాధిత కుటుంబాలకు ఇంటికి వెళ్లి పరామర్శించి మరణ ధృవీకరణ పత్రం అందజేస్తామని పేర్కొన్నారు. అలాగే మృతి చెందిన వ్యక్తి కుటుంబానికి రెండు వేల రూపాయలు ఆర్థిక సహాయం సొంత ఖర్చులతో అందిస్తానని తెలిపారు.
ఈరోజు ఓదెల గ్రామంలో ఇందుర్తి రాజమల్లు అనే వ్యక్తి చనిపోయి దాదాపు పది రోజులైంది. మేము ఏదైతే గ్రామ పంచాయతీ నుంచి మొట్టమొదటి వాగ్దానం ఏదైతే చేశామో దాన్ని ఈ ఇందుర్తి రాజమల్లు గారి ద్వారానే స్టార్ట్ చేస్తూ ఉన్నాం. చనిపోయిన కుటుంబాలు బాధలో ఉంటాయి. ఆ పదకొండు రోజులు వాళ్ళు చేసే కార్యక్రమాలు కానివ్వండి, ఆ కుటుంబం ఉండే బాధను కానివ్వండి, వాళ్ళు గ్రామ పంచాయతీ చుట్టూ తిరిగి మాకు డెత్ సర్టిఫికేట్ కావాలని మా సిబ్బంది చుట్టూ తిరిగి ఇట్లాంటి పరిస్థితి లేకుండా గ్రామ పంచాయతీ నుంచి మేమే స్వయంగా ఆ డెత్ సర్టిఫికేట్ను అప్లై చేసి ఆ డెత్ సర్టిఫికేట్ను ఆ బాధిత కుటుంబాలకు అందజేయడానికి మేము ఏదైతే ఫస్ట్ తొలి సంతకం దాని మీదనే చేయడం జరిగింది. ఆ ఏదైతే మేము ఆ వాగ్దానం ఇచ్చామో ఈ రాజమల్లు గారి ద్వారా స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ కుటుంబానికి ఒక రెండు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని కూడా మా తరపున మేము ఇస్తున్నాం. గ్రామంలో ఎవరు చనిపోయినా కూడా ఇక నుండి మీరు గ్రామ పంచాయతీ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఏ కుటుంబం నుంచి ఏ వ్యక్తి చనిపోయినా కూడా మేమే డెత్ సర్టిఫికేట్ ఇస్తాం. ఒకవేళ వాళ్ళ కుటుంబానికి పెన్షన్ కూడా ఆ సంబంధిత వ్యక్తి ద్వారా ఏమన్నా పెన్షన్కి అర్హులు ఉంటే ఆ పెన్షన్ సాయం కూడా మేమే అందిస్తామని తెలియజేస్తూ ఉన్నాం.
సిపిఐ వందేళ్ల ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని karimnagar జిల్లా సమితి కార్యాలయం బద్దం ఎల్లారెడ్డి భవన్ వద్ద ఏర్పాటు చేసిన పార్టీ పతాకాన్ని ఆవిష్కరించిన సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడు పంజాల శ్రీనివాస్ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. సిపిఐ నాయకులు కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పొనగంటి కేథరి, నగర కార్యదర్శి కసిరెడ్డి సురేందర్ రెడ్డి, జిల్లా కార్యవర్గ కౌన్సిల్ సభ్యులు న్యాలపట్ల రాజు, పైడిపల్లి రాజు, కటకరెడ్డి బుచ్చన్న యాదవ్, బామన్లపల్లి యుగేందర్, బూడిద సదాశివ, భువనగిరి మహేందర్, కొట్టే అంజలి, శాఖ కార్యదర్శులు ఎలిశెట్టి భారతి, గామినేని సత్యం, టి రామారావు, చెంచల మురళి, కసిబోజుల సంతోషచారి, మాడిశెట్టి అరవింద్, బాకం అంజయ్య, తోడేటి శ్రీనివాస్, నగునూరి రమేష్, మామిడిపల్లి హేమంత్ కుమార్, సందీప్ రెడ్డి, సాంబయ్య, వెంకట్రాములు, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా అందరికీ వంద సంవత్సరాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ karimnagar జిల్లా కార్యాలయంలో భారత సిపిఐ పతాకాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన ఆ రోజు వర్గ పునాదులను కదిలించడానికి, శ్రామికుల పక్షాన పోరాటం చేయడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఆవిర్భవించడం జరిగింది. నాడు స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్న చరిత్ర సిపిఐది. ఆ రోజు భారతదేశానికి స్వతంత్రం అంతా వచ్చి తెలంగాణ తెలంగాణ మాత్రం నైజాం నవాబు పరిపాలనలో మగ్గుతూ ఉంటే భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఆంధ్ర మహాసభగా బద్దం ఎల్లారెడ్డి గారు, అనభేరి ప్ర బద్దం ఎల్లారెడ్డి గారు, రావి నారాయణ రెడ్డి గారు, మగ్దుం మొయినుద్దీన్ గారు తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చిన చరిత్ర సిపిఐది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కార్మిక కర్షకుల పక్షాన పోరాటం చేస్తూ ఉన్నాం. రాజభరణాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల యువతి యువకులకు ఓటు హక్కు కల్పించడం కోసం సమాచార హక్కు చట్టం, గ్రామీణ ఉపాధి హక్కు చట్టం, ఇట్లా పేదలకు, పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడే ఎన్నో చట్టాలను తీసుకురావడంలో సిపిఐ కీలక భూమిక పోషించింది. నాటి నుంచి నేటి వరకు సిపిఐగా, భారత కమ్యూనిస్ట్ పార్టీగా పేదల పక్షాన పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో కూడా పేదల పక్షాన పోరాటాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ ఉన్నాం.
karimnagar జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్ నివాసంలో చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ మీడియా సమావేశం నిర్వహించి విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన సర్పంచ్ల సన్మాన సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్పై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. తెలంగాణ జాతిపిత, తెలంగాణ రాష్ట్ర సాధకులు పద్నాలుగేళ్లు సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సాధన కోసం సకల జనులను ఏకం చేసి చావునోట్లో తలపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పదేళ్ల పాటు సుపరిపాలనను అందించి దేశంలోనే ఒక రోల్ మోడల్గా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన తెలంగాణ బాపు కేసీఆర్ను పట్టుకొని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
ప్రధానంగా మేము ముందుకు రావడానికి గౌరవ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మొన్న నూతనంగా గెలిచినటువంటి సర్పంచ్ల సత్కార సందర్భంగా ఈ రాష్ట్ర సాధకుడు, ఈ రాష్ట్ర జాతిపిత పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి చావు నోట్లకు పోయి ప్రపంచంలో ఉన్నటువంటి తెలంగాణ వాదులను, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కృషి చేసే వారందరినీ కూడా సకల జనులను ఏకం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి, సాధించిన రాష్ట్రాన్ని దేశానికి ఒక రోల్ మోడల్గా నిలిచి ఈ తెలంగాణ రాష్ట్రం ఎడారిగా ఉన్నటువంటి తెలంగాణని దేశానికి అన్నం పెట్టే స్థాయిలో నిలిపినటువంటి ఒక రైతు బాంధవుడిని, తెలంగాణ రాష్ట్ర జాతిపితని, తెలంగాణ బాపును పట్టుకొని మరి ఒక వీధి రౌడీలాగా, ఒక చిల్లర వాళ్ళలాగా, ఫుట్పాత్ వాళ్ళలాగా తన నోటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ఇవాళ రేవంత్ రెడ్డి నిజంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు అంటే దానికి కారణం గౌరవ ఈ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, రాష్ట్ర సాధకుడు కేసీఆర్ గారి భిక్ష. ఆయననే సాగు నోట్లపై తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురాకపోతే, తెలంగాణనే రాకపోతే ఇవాళ నీ పరిస్థితి ఏముండే ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది రేవంత్ రెడ్డి గారు. అంతేకాకుండా మరి ఇవాళ నీకొక అమ్మ కూడా ఉంటుంది, నువ్వు ఒక అమ్మకే పుట్టినావు. ఆ అమ్మ అంటే ప్రతి అమ్మకి, ప్రతి బిడ్డకి ఒక అమ్మ ఉంటుంది. ఆ అమ్మ అందరు గౌరవించుకుంటారు, ఆ అమ్మనే దేవుళ్ళలాగా ఆరాధిస్తారు. అటువంటి నీ భాష, పరుష పదజాలం ఎంత దారుణంగా అంటే ఈ రాష్ట్రంలో ఆ రోజు ఆత్మీయ సమ్మేళనం పొందుతున్నటువంటి సర్పంచ్లు అక్కడ మహిళా మౌనులు కూడా ఉన్నారు, మహిళా చెల్లెళ్ళు కూడా ఉన్నారు, తల్లులు కూడా ఉన్నారు. ఆ భాష ఎంత దారుణంగా ఉందంటే ఆ మహిళల ముందట కూడా నీ అవ్వ అని ఈ రాష్ట్ర మాజీ మంత్రివర్గ మంత్రిగా పనిచేసినటువంటి ఈ రాష్ట్ర బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి తనను పట్టుకొని మాట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎక్కడ పోయినా కూడా పిల్లలు పిల్లలు ఆడుతూ మాట్లాడుకుంటూ స్నేహంలో కూడా నీ అవ్వ అనగానే వాని దౌడ దన్మని వలగొడతారు. ఒక్క క్షణం కూడా ఆలోచించరు, ఒక్క క్షణం కూడా ఆ దౌడ బలగొట్టడంలో ఒక్క క్షణం కూడా ఆలోచించరు, వాడెంత సూపతైనా కూడా. కానీ ఇవాళ నువ్వు ఎవరి జోలికి వచ్చినావు, అనేదాన్ని ఒకసారి ఆలోచన చేయాలి. నువ్వు ఒక ముఖ్యమంత్రివి, ఒక బాధ్యత గల ఈ రాష్ట్రానికి రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఒక గొప్ప పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రివి, ఆ పదవికి ఒక కలంకాన్ని తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి దేశంలో ప్రపంచంలో ఎవడన్నాడంటే అది ఒక రేవంత్ రెడ్డి మాత్రమే. ఏం భాషనా నువ్వు సీఎం వా చిల్లర కానివా అనుకుంటాను. తెలంగాణ కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా. నాకు రాత్రి పదకొండు గంటలకు ఒక ఎన్ఆర్ఐ ఫోన్ చేసిండు, ఏం సార్ అసలు మనం ఎక్కడున్నాం, అసలు మన రాష్ట్రానికి ఒక చిల్లర ఒక చిల్లర ముఖ్యమంత్రి దాపురించిండు, దౌర్భాగ్య పరిస్థితి వచ్చిందని చెప్పి ఎన్ఆర్ఐలు, ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు మాట్లాడుకునేటువంటి పరిస్థితి నీ పరిస్థితి వచ్చింది ముఖ్యమంత్రి.
సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో శుక్రవారం B C S C S T round table సమావేశం జిల్లా బీసీ సంఘం అధ్యక్షుడు కె నవీన్ గౌడ్ అధ్యక్షతన జరిగింది. ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన బీసీ ఎస్సీ ఎస్టీ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులను గ్రామాల వారీగా గుర్తించి త్వరలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహిస్తామని ఆయన తెలిపారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అడ్డుకున్న నేతలకు జీపీ ఎన్నికల ఫలితాలు గట్టి హెచ్చరికగా మారాయని వ్యాఖ్యానించారు. రానున్న జిల్లా మండల పరిషత్ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించిన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. బీసీ వాదాన్ని మరింత బలపరిచి ఐక్యంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి బోనగం రాజేశం, మండల అధ్యక్షుడు శానగొండ నరసింహాచారి, బెజ్జంకి సర్పంచ్ బొల్లం శ్రీధర్, పెద్దన్న, ఉప సర్పంచ్ దూమాల మహేష్, లోన నరసింగారావు, తిప్పారపు మహేష్, ఇస్కిళ్ల ఐలయ్య, చెరుకూరి నర్సయ్య, శీలం వెంకటేష్, డివిరావు తదితరులు పాల్గొన్నారు.
బెజ్జంకి మండలంలో బీసీ ఎస్సీ ఎస్టీల రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి మొన్న జరిగినటువంటి గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో బీసీ ఎస్సీ ఎస్టీలు ఎవరైతే మరి అలాగే వార్డు మెంబర్లు ఉప సర్పంచ్లుగా మా బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులు ఎవరైతే ఉన్నారో వారిని మరి సన్మానం చేసుకొని గౌరవిద్దామని చెప్పి ఈరోజు జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి త్వరలోనే అంటే ఈ రెండు మూడు రోజుల్లోనే మరి గ్రామాల వారీగా వివరాలు సేకరించి వార్డు మెంబర్లు అదేవిధంగా ఉప సర్పంచ్ సర్పంచ్ అందరి వివరాలుగా సేకరించి ఒక డేట్ను అనౌన్స్ చేసుకొని త్వరలోనే మేము వారికి సన్మాన కార్యక్రమం బెజ్జంకి మండల హెడ్ క్వార్టర్లోనే ఏర్పాటు చేయబోతా ఉన్నాము. ఈ సన్మాన కార్యక్రమానికి మరి మేము మా ప్ర మా వంతు ప్రయత్నంగా మేము చేస్తాము. ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మండలంలో ఎవరైనా ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా అక్కడక్కడ కొన్ని సందర్భాల్లో మిస్ అవుతూ ఉంటాం, కొన్ని సందర్భాల్లో కొంతమందిని మర్చిపోతూ ఉంటాం. మేము మర్చిపోయినా కూడా అంటే మేము ఒక ప్రొఫార్మా రిలీజ్ చేస్తాము. దాని ప్రకారంగా మీరు మీ పేరు, మీ గ్రామము, మీ యొక్క వివరాలను ఆ ప్రొఫార్మాలో కనుక మాకు అందిస్తే ఖచ్చితంగా ఈ సన్మాన కార్యక్రమానికి మేము అందరినీ కూడా ఆహ్వానించి పెద్ద ఎత్తున బీసీ వాదాన్ని, అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ను అడ్డుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వారికి చెంప చెల్లుమనే విధంగా మొన్న వచ్చినటువంటి తీర్పే ఒక నిదర్శనం. బీసీ వాదం ఇంకా బలంగా ఉంది. అంటే గ్రామ స్థాయిలో కూడా బీసీ వాదము మా బీసీలలో ఇంకా చైతన్యం అనేది స్పష్టంగా కనిపించింది, మన జరిగినటువంటి ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. కాబట్టి ఈ వాదాన్ని ఇంకా బలోపేతం చేస్తాం. ఖచ్చితంగా రానున్నటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో కూడా మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ను మరి ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎట్ the time ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం సాధించడం కోసం ఈ బెజ్జంకి మండలంలో ఉన్నటువంటి జేఏసీ కూడా సంపూర్ణంగా మద్దతు తెలిపినారు.
కిసాన్ జాగరణ్ ఆధ్వర్యంలో karimnagar లో నిర్వహిస్తున్న కిసాన్ గ్రామీణ మేళా శుక్రవారంతో ముగిసింది. మూడవ రోజు కార్యక్రమాలు అత్యంత ఉత్సాహంగా కొనసాగాయి. ఈ సందర్భంగా నిర్వహించిన సదస్సులో వ్యవసాయ శాస్త్రవేత్తలు, నిపుణులు, రైతులు పాటించవలసిన ఆధునిక సాగు పద్ధతులు, ఆదాయ వృద్ధి మార్గాలపై విస్తృతంగా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కిసాన్ జాగరణ్ అధ్యక్షులు, మేళా నిర్వాహకులు పి సుగుణాకర్రావు మాట్లాడుతూ కిసాన్ మేళాను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
వ్యాపారం చేయాలంటే ధరల మద్దతు ఉండాలా, దానికి ప్రభుత్వ సహకారం ఉండాలి. సేంద్రియ పద్ధతి కూడా ఇప్పుడు బాగా ఈవెన్ అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా, నేను లాస్ట్ టైం అమెరికా పోయినప్పుడు కూడా ప్రత్యేకంగా ఈ సేంద్రియ వ్యవసాయం పోయి క్షేత్రం చూసేసాం. దానికి బాగా డిమాండ్ ఉంది. ఎందుకు సేంద్రియ వ్యవసాయానికి మనం ప్రోత్సహించాలంటే వాటి వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది. అనవసరంగా ఈ అంటే క్యాన్సర్ లాంటివి కానీ, బీపీ కానీ, షుగర్ కానీ ఇట్లాంటివి రావు. సో సేంద్రియ వ్యవసాయాన్ని మనం ప్రోత్సహించే విధానాలుగా ప్రభుత్వం మార్చాలి.
దాదాపుగా భారతదేశంలోనే నేను అనుకుంటా ఒక తెలంగాణలోనో ఆంధ్రప్రదేశ్లోనే కాదు, చాలా వెనుకబడి ఉన్నాయి. దానికి తగిన పద్ధతుల్లో మారుతున్నటువంటి ఆర్థిక విధానాలను దృష్టిలో పెట్టుకొని కానివ్వండి, సాంకేతిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని కానివ్వండి, మరి వాళ్ళ చట్టాల్లో మార్పు వచ్చినాయి. ఆ తర్వాత తెల తెలంగాణలో అయితే మనకు mutual aided cooperative societies act అనేది వచ్చి మరి ఆ యాక్ట్ ప్రకారం కూడా సంఘాలు ఏర్పాటు చేసుకొని పనిచేస్తూ ఉన్నారు. ఏ చట్టం అని ఉండనియండి, ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా అంటే కొంతమంది మేధావులు సహకార సంఘాలను కూడా ఒక వ్యాపార సంస్థలుగా భారతదేశంలో కాదు ఇతర దేశాలకు కూడా మనం వ్యాపారం చేసేటువంటి పరిస్థితులు ఉంటే అవి బాగుపడడానికి, పరిపుష్టి చెందడానికి దాంట్లో ఉన్నటువంటి భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందుతారనేటువంటి ఆలోచనతోటి మరి ఫార్మర్ ప్రొడ్యూసర్స్ కంపెనీ లా అనేటువంటి దాన్ని తీసుకొచ్చి ముమ్మరంగా ఆర్థికంగా ఇతోధికమైనటువంటి సహాయం అందించి ఇలా నడుస్తున్నాయి. బహుశా నేను అనుకుంటా, నాకు కరెక్ట్ ఫిగర్ తెలియదు కానీ తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా ఎనిమిది తొమ్మిది వందల ఎఫ్ఓస్ ఉండి మరి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అనేటువంటిది మన పేపర్లో చూస్తున్నాం, సమావేశాల్లో వింటున్నాం, అన్ని రకాలుగా చూస్తున్నాం. కానీ ఒక మాట నేను ఈ సభాముఖంగా చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చాలా అనుభవజ్ఞులు ఉన్నారు. ఏ సిద్ధాంతంతో, ఏ పద్ధతి, ఏ కాన్సెప్ట్తోనైతే చట్టాలు ఏర్పడుతున్నాయో ఆ చట్టాల యొక్క ఫలితం ఎవరికైతే అందాలో వాళ్ళందరికీ సరైనటువంటి మోటివేషన్ లేకుండా నాబోటి ఎన్జిఓ వాళ్ళు లేకుంటే ఇంకెవరో తెలిసిన వాళ్ళు సంఘాలు పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే నడిపించే వాళ్ళు ఎవరు అంటే ఏ సంఘమైనా, సహకార సంఘం కానివ్వండి, ఎఫ్ఓ కానివ్వండి, సభ్యుల యొక్క యజమానత్వం లేనటువంటి పరిస్థితులు ఇవాళ ఇక్కడ ఏదైనా దుకాణం మనం పెట్టుకున్నామంటే పార్ట్నర్షిప్గా నలుగురు కలిసి మనం పనిచేస్తూ ఉంటాం. నేను పనిచేస్తున్నా, నేను పెట్టుబడి పెడుతున్నా, దాంట్లో నేను లాభాన్ని ఆర్జించాలి, ఆ లాభంతో నేను ఇంకా ముందుకెళ్ళాలి, పైకి రావాలనేటువంటి ఆలోచన ఎవరికైనా ఉంటుంది. సహకార వ్యవస్థ ఏ రకంగా పనిచేస్తుంది అనేది ఇవాళ మనం ఎవరికి వాళ్ళని క్వశ్చన్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది అని నేను దయచేసి అందరినీ ఆలోచించమంటున్నాను. నేను ఇప్పటికీ ఒకటే చెప్తున్నా, ఇవాళ అందరూ కూడా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల సభ్యులు, అధ్యక్షులు ఉన్నట్టు ఈ మొన్నటిదాకా అధ్యక్షులు ఉన్నారు. ఆ తర్వాత అందరికీ అన్ని అనుభవాలు ఉన్నాయి. సంఘాలలో పంటలు పండించి పంటల కొరకు అప్పులు ఇస్తే పంటలు పండించి వచ్చినటువంటి సంపదతోటి అప్పులు తిరిగి కట్టి మళ్ళీ తీసుకునేటువంటి వాళ్ళు ఎంత శాతం ఉన్నారో ఒక్కసారి ఆలోచిస్తే నేను అనుకుంటున్నా పది ఇరవై శాతం కంటే ఎక్కువ లేరు అనేటువంటి మాట నేను గర్వంగా చెప్తున్నాను. దయచేసి ఇది రిపీట్ కాకూడదు, దీన్ని మార్పు తీసుకురావాలా, అందరూ కూడా ఆ పద్ధతిలో ఆలోచించినట్లయితేనే బాగుంటుంది. ఇవాళ ములుకును సహకార సంఘం ఉంది, ఎందుకు దాన్ని మనం ఆ భారతదేశంలో కాదు ఆసియా ఖండంలోనే మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే అక్కడ ఉన్నటువంటి ఏడు వేల ఐదు వందల మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో సుమారుగా ఇది నా సొసైటీ, నా సొసైటీలో నా యొక్క ఐదు వేలు ఉన్నాయి, ఐదు లక్షలు ఉన్నాయి, రెండు లక్షలు ఉన్నాయి, లక్షలు ఉన్నాయి, నేను దీంట్లో స్టేక్ హోల్డర్ని అనేటువంటి ఒక భావం అందరిలో ఉండి దాన్ని కాపాడుకోవడానికి, ఎవరైనా తప్పు చేస్తే నిలదీయడానికి వాళ్ళు ముందుకు వచ్చి పనిచేసుకోవడం అనేది అందరికీ తెలుసు, బహుశా ఇక్కడ వాళ్ళందరికీ తెలుసు. అయితే అయిపోతుంది అని అనుకున్నట్లయితే అందరం కూడా తప్పు చేస్తే అనేటువంటి ఆలోచన, జిజ్ఞాసతో.
Karimnagar లో అంబేద్కర్ స్టేడియంలోని హాకీ మైదానంలో జరుగుతున్న డెబ్బై రెండవ రాష్ట్ర స్థాయి కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలు ముగిశాయి. ఈ పోటీలకు మంత్రి శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. క్రీడలను ఆసక్తితో తిలకించారు. karimnagar జిల్లా కబడ్డీ అసోసియేషన్ నిర్వాహకులు మాట్లాడుతూ ఈ క్రీడలలో సుమారు వెయ్యి మంది క్రీడాకారులు పాల్గొన్నారు. వంద మంది అఫీషియల్స్, యాభై డెలిగేట్స్ పాల్గొన్నారు. ఈ క్రీడలు విజయవంతం కావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరిని ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని నింపిన అదేవిధంగా Karimnagar rural A C P Shri Vijay Kumar sir వేదికపైకి రావాల్సిందిగా ఈ సందర్భాన్ని మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఏ క్రీడా పోటీలైనా కానీ మనం ఆ ఒలింపిక్ క్రీడల పతాకాన్ని పారమిత ఎన్సిసి విద్యార్థులు లయబద్ధకంగా క్రీడా జాతులు ఎన్నున్నా మనమందరం ఒకటి అంటూ కలర్ పార్టీగా చేస్తున్నారు. ఆదిలాబాద్ గలగల పారే సెలయేర్లు, ఎగిసిపడే జాలువారే జలపాత పుణ్యక్షేత్ర భద్రాచల మరియు సింగరేణి ముఖ్య కళ్యాణ మహోత్సవాన్ని తిలకించిన.
కోసం మిమ్మల్ని కూడా ఇంట్రడక్షన్ ఉంటుంది. మళ్ళీ మీ సహాయ సహకారాలు ఇంకా మాకు అవసరం ఉన్నాయి. మీరు
In the women's section match, Nizamabad versus Bhupalpally on court number three, Siddipet versus Mulugu on court number.
డెబ్బై రెండవ రాష్ట్ర కబడ్డీ పోటీలు నిన్న అంటే ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఆరు నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క పోటీలు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా మా జిల్లా కబడ్డీ మా చీఫ్ క్యాప్టెన్ అయినటువంటి ప్రసాదరావు గారు, అదేవిధంగా కబడ్డీ అధ్యక్షులైన అమిత్ కుమార్ గారు, మరియు సెక్రటరీ మల్లేష్ గౌడ్ గారు, మరియు రాష్ట్ర కబడ్డీ వైస్ ప్రెసిడెంట్ నేను, మరియు జిల్లా కన్వీనర్ అయినటువంటి సంపత్రావు గారు నేను మాట్లాడుతున్నాను. నిజంగా ఈ పోటీలు ఎంతో ది దిగ్విజయంగా నడుపుకోవడం జరిగింది. దాదాపు వెయ్యి మంది క్రీడాకారులు, ఒక వంద మంది అఫీషియల్స్, మరియు డెలిగేట్స్ ఒక యాభై మందితో ఈ యొక్క టోర్నమెంట్ దిగ్విజయంగా నడుపుకుంటున్నాం. ఒక మహిళల విభాగంలో దాదాపు ఒక ఎనిమిది రౌండ్లు కంప్లీట్ అయినాయి. అదేవిధంగా పురుషుల విభాగంలో కూడా ఒక ఎనిమిది రౌండ్లు కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం మ్యాచ్లు కూడా ఒక పదహారు రౌండ్ల దాకా మ్యాచ్లు ఉంటాయి, ప్రొద్దున సాయంత్రం కలిపి. ఈ యొక్క పోటీలు దిగ్విజయంగా అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున karimnagar జిల్లా ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
SWETHA news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. సీఎంపై చొప్పదండి మాజీ ఎమ్మెల్యే ఫైర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్పై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన సుంకేర్. పూడికతీత పనులు పరిశీలించిన మంత్రులు అధునాతన సాంకేతిక టెక్నాలజీ ద్వారా ఇసుక క్వారీలను పరిశీలించి దాని పనితీరుపై అడిగి తెలుసుకున్న మంత్రులు. ఘనంగా కొనసాగుతున్న డెబ్బై రెండవ రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు. ఈ పోటీలను తిలకించిన మంత్రి శ్రీధర్ బాబు. ఇవి ఇప్పటివరకున్న swetha news. నమస్తే.